హలో పిల్లలు, ఎలా ఉన్నారు? Welcome to my channel Easy Learning in Detail Way. మరి పిల్లలు, NMMS కు సంబంధించి మనము 7th class social స్టడీస్లో ఇంపార్టెంట్ MCQs discuss చేద్దాం from chapter 1, that is our universe and the earth అనేటటువంటి కాన్సెప్ట్ నుంచి. చూడండి, ఇవి not only for NMMS, అనేక పోటీ పరీక్షలకు ఈ MCQs బాగా ఉపయోగపడతాయి. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండింటిలో కూడా చేయడం జరిగింది. జాగ్రత్తగా వీటిని వినండి, నోట్ చేసుకోండి. మరి ప్రతి క్వశ్చన్కు కూడా ఎలాబరేటెడ్గా ఆన్సర్ కూడా చెప్పడం జరుగుతుంది. Let's see first one. See, the science that studies the universe. Universe ని స్టడీ చేసేటటువంటి సైన్స్ను ఏమంటాము? చూడండి, మరి బయాలజీ అన్నారు. బయాలజీ అంటే జీవులకు సంబంధించిండేది, దాన్ని జీవశాస్త్రం అంటే లివింగ్ ఆర్గానిజం పైన స్టడీ చేస్తే దాన్ని బయాలజీ అంటాము. జియాగ్రఫీ అంటే భూమికి సంబంధించినటువంటి శాస్త్రాన్ని భూగోళ శాస్త్రము, జియాగ్రఫీ అంటాము. ఖగోళ శాస్త్రం ఆస్ట్రానమీ. ఆస్ట్రానమీ అంటే సన్ను, ప్లానెట్, వీళ్ళ స్పేస్ లో ఉన్నటువంటి అన్నింటినీ స్టడీ చేయడాన్ని అంటే that is universe. Universe ని స్టడీ చేసేదాన్ని మనము ఏమంటాము? ఆస్ట్రానమీ. సో ఆస్ట్రానమీ అనేది దీనికి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత కెమిస్ట్రీ అన్నారు, ఇది కరెక్ట్ ఆన్సర్ కాదు, కెమికల్ కి సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ అనమాట. Next, the universe is made up of. Universe దేనితో తయారయ్యింది అన్నారు. సి, యూనివర్స్ అంటే ఏమి? ఓన్లీ స్టార్సా? కాదు. ఓన్లీ ప్లానెట్సా? కాదు. సన్, ప్లానెట్స్, గెలాక్సీస్. సన్ అంటే తెలుసు మనకు, ప్లానెట్స్, 8 ప్లానెట్స్ ఉన్నాయి మనకు సోలార్ సిస్టంలో. Not only in solar system, చాలా సోలార్ సిస్టమ్స్ ఇలా చాలా ఉంటాయి. మనం ఉండేటటువంటి మాత్రమే సన్ ఉంది, దాంట్లో మధ్యలో దాన్ని సోలార్ సిస్టమ్ అంటాము. గెలాక్సీస్ ఇది చాలా చాలా పెద్దది అనమాట. ఇందులో ఈ గెలాక్సీలో ఇలాంటి సోలార్ సిస్టమ్స్ చాలా ఉంటాయి, ఇన్ఫైనైట్ గా ఉంటాయి. ఇది కంప్లీట్ గా యూనివర్స్ అవుతుంది అనమాట. So the study of sun, planets and galaxies is called what? That is astronomy. Of course దాన్ని మనము యూనివర్స్ అని పిలుస్తాం అనమాట. Next, who invented the telescope? Telescope ను ఎవరు కనుగొన్నారు? ఇది మోస్ట్ ఇంపార్టెంట్. కోపర్నికస్ అన్నారు. కోపర్నికస్ రిలేటెడ్ గా హీలియోసెంట్రిక్ థియరీ వస్తుంది. తర్వాత గెలీలియో, గెలీలియో అనేది కరెక్ట్ ఆన్సర్, టెలిస్కోప్ ను కనుగొన్నారు. Sir Isaac Newton gravitational force. Gravitational force అంటూనే మనకు సర్ ఐజాక్ న్యూటన్ గుర్తుకు రావాలి. కెప్లర్ కూడా ఇది మనకు మీకు మీ స్టాండర్డ్ ఇది అవసరం లేదు. కెప్లర్ is also ఒక సైంటిస్ట్. మరి ప్లానెట్స్ రివాల్వ్ సంబంధించి కొన్ని లాస్ చెప్పడం జరిగింది అనమాట. Next question number 4, the big bang theory was proposed by, most most important, the big bang theory was proposed by George Lemaitre. George Lemaitre. Next question, The universe began about, universe ఎప్పుడు బిగిన్ అయింది? ఇది కూడా important. It is about 13.7 billion years ago. 13.7 billion years ago universe అనేది స్టార్ట్ అయింది. బిలియన్ అంటే ఏమి? Billion is 100 crores, 100 crores అనమాట. 1 billion is 100 crores. Next, the Milky Way. The Milky Way, Milky Way అనేది ఒక గెలాక్సీ. ఈ గెలాక్సీలోనే మనము ఈ సోలార్ సిస్టమ్ అనేది ఉందన్నమాట. గెలాక్సీస్ అన్నాం కదా ఇందాక, చాలా గెలాక్సీస్ ఉన్నాయి. అందులో మిల్కీ వే అనేది ఒక గెలాక్సీ. ఆ గెలాక్సీలో సోలార్ సిస్టమ్, ఆ సోలార్ సిస్టంలో మనం ఉన్నాం. తర్వాత a light year, most important. A light year is a unit of, దేనికి యూనిట్ ఇది అంటే ఇది మనకు డిస్టెన్స్ ని మెజర్ చేస్తుంది. లైట్ ఇయర్ అనేది చాలా పెద్ద దూరం అనమాట. అంటే లైట్ ఒక్క ఇయర్ లో ఎంత దూరం ట్రావెల్ చేస్తుందో ఆ దాన్ని మనము లైట్ ఇయర్ అని అంటాం అనమాట. ఓకేనా? Right. Light travels at a speed of about, light ఎంత స్పీడ్ తో ట్రావెల్ చేస్తుంది అన్నారు. It is about 3 lakh kilometers per second. ఒక్క సెకండ్కు 3 lakh kilometers ఇది ట్రావెల్ చేయడం జరుగుతుంది. ఇందాక లైట్ ఇయర్ అంటే లైట్ ఇయర్ అంటే ఏమన్నాము? Light travels in 1 year. మరి ఒక సెకండ్కే 3 lakh kilometers పోతే 1 ఇయర్ కు ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేస్తుందో మీరు ఆలోచన చేయండి. అంత డిస్టెన్స్ ని మనము 1 లైట్ ఇయర్ అంటాం అనమాట. Next, which planet supports life? మరి మనకు సోలార్ సిస్టమ్ లో 8 ప్లానెట్స్ ఉన్నాయి. 8 ప్లానెట్స్, అందులో ఎర్త్ is 1 planet. ఈ ఎర్త్ పైన మాత్రమే మనకు లైఫ్ అనేది ఉంది. మిగిలిన చోట లైఫ్ కు సపోర్ట్ చేసేటటువంటి ఎన్విరాన్మెంట్ లేదు. Next, how many planets are there in the solar system? ఇందాకనే discuss చేసాం. Answer is what? It is 8. Next, now see question number 11. The geocentric theory was proposed by, geocentric theory చూడండి, కోపర్నికస్ అంటేనే ఎవరు? Heliocentric theory. Ptolemy అతను జియోసెంట్రిక్ థియరీని ప్రపోజ్ చేశాడు, ఇది కరెక్ట్. గెలీలియో ఏం కనుక్కున్నాడు? టెలిస్కోప్ కనుక్కున్నాడు. న్యూటన్ ఏం కనుక్కున్నాడు? గ్రావిటేషనల్ ఫోర్స్ ను ఫైండ్ అవుట్ చేశాడు. The heliocentric theory was proposed by, ఇందాకనే discuss చేశాం, ఎవరు? Copernicus. Next, the nebular hypothesis. The nebular hypothesis was proposed by Immanuel Kant. Correct answer. Darwin వచ్చేసి పరిణామ సిద్ధాంతము, ఎవల్యూషన్ థియరీ. న్యూటన్ అంటేనే gravitational force. Einstein E is equals to mc square అనేటటువంటి ఒక సాపేక్ష సిద్ధాంతాన్ని, రిలేటివ్ కాన్సెప్ట్ ను డెవలప్ చేయడం జరిగింది. Next, the solar system formed about. మరి సోలార్ సిస్టము ఎప్పుడు ఫామ్ అయింది అని మనకి ఇక్కడ క్వశ్చన్ ఉంది. ఇక్కడ చూడండి, ఇందాక మనం 13.7 బిలియన్ ఇయర్స్ అనేది యూనివర్స్ స్టార్ట్ అయింది 7 billion years. ఈ సోలార్ సిస్టమ్ వచ్చేసి 4.6 billion years. Solar system billion అంటే 100 crores. The only planet with suitable temperature of life is. మరి ఇందాకనే డిస్కస్ చేసాం, లైఫ్ ను సపోర్ట్ చేసేటటువంటి కండిషన్స్ అంటే కండిషన్స్ లో టెంపరేచర్ అనేది ఒకటి. ఆ కండిషన్స్ లైఫ్ కండిషన్ కరెక్ట్ గా ఉండేది ఏది? ఎర్త్. ఎన్విరాన్మెంట్ ఇంక్లూడ్స్, ఎన్విరాన్మెంట్ అంటే ఏమి? ఎన్విరాన్మెంట్ లో ఓన్లీ ప్లానెట్స్ ఉంటాయా, ఓన్లీ అనిమల్స్ ఉంటాయా, living and non living things, only humans అంటే ఎవ్రీథింగ్ అరౌండ్ you, నీ చుట్టూ ఉన్న ప్రతిదాన్ని నువ్వు ఎన్విరాన్మెంట్ అంటావు అనమాట. మనం క్లాస్ లో ఉంటాము, క్లాస్ లో బోర్డ్ ఎన్విరాన్మెంట్, డెస్క్ ఎన్విరాన్మెంట్, మన పక్కన ఉన్నటువంటి ఫ్రెండ్ ఎన్విరాన్మెంట్, బయట ఉన్నటువంటి చెట్ల ఎన్విరాన్మెంట్, ఆ విధంగా living and non living things అన్ని కూడా environment. Now see question number 17. So the word environment came from which language? Environment అనేటటువంటి వర్డ్ ఏ లాంగ్వేజ్ నుంచి వచ్చింది అంటే it comes from French. World Environment Day celebrated on. World Environment Day A day celebrate చేస్తారంటే June 5th. March 22 వచ్చేసి వాటర్ డే, ఏప్రిల్ 22 వచ్చేసి ఎర్త్ డే, ఎర్త్ డే ప్రపంచ ధరిత్రి దినోత్సవం అంటాము. తర్వాత సెప్టెంబర్ 16 ఓజోన్ డే, ఓజోన్ డేను సెప్టెంబరు 16 జరుపుకుంటాం. Next question number 19, the lithosphere provides. Litho అంటూనే మనకు స్టోను, ల్యాండ్, ఇది మీనింగ్ వస్తుంది అనమాట. మరి లిథోస్పియర్ లో ఎయిర్ ఉంటుంది అంటే no, water no, land and minerals, land and minerals ని ప్రొవైడ్ చేస్తాయి లిథోస్పియర్స్. లిథోస్పియర్ లో మనకు మౌంటైన్స్ వస్తాయి, హిల్స్ వస్తాయి, ల్యాండ్స్ అంటే ప్లాట్యూస్, ప్లేన్స్ ఇవన్నీ కూడా వస్తాయి అనమాట. ఇందులోనే మనకు ల్యాండ్ అండ్ మినరల్స్ వస్తాయి. Next, the hydrosphere consist of. Hydro అంటేనే వాటర్, వాటర్ రిలేటెడ్ గా అనమాట. హైడ్రోస్పియర్ లో ఏముంటాయంటే వాటర్ ఉంటుంది. Next, the thin layer of air around the earth is. The thin layer of the air around the earth, earth చుట్టూ ఉన్నటువంటి థిన్ లేయర్ ని మనం ఏమంటాము? అట్మాస్ఫియర్, లిథోస్పియర్ అంటే ఇందాక చెప్పాము ఇది కాదు, హైడ్రోస్పియర్ కాదు, బయోస్పియర్ కాదు, atmosphere correct. Now see the biosphere includes. Bios అంటే లైఫ్, లైఫ్ అనమాట, లైఫ్ ఉండేది. బయోస్పియర్ లో ఏముంటాయంటే లివింగ్ ఆర్గానిజమ్స్, లైఫ్ ఉండేది లివింగ్ ఆర్గానిజమ్స్ లోనే కదా.
World Water Day is celebrated on, ఇందాకనే డిస్కస్ చేసాం. వరల్డ్ వాటర్ డే ఎప్పుడు జరుపుకుంటాం? March 22nd. World Ozone Day is celebrated on, World Ozone Day కూడా ఇందాక చెప్పాను నేను, September 16th. Most important, ఈ డేస్ లో మనకు క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. Now see the last question, proper balance between natural and human environment is. మరి న్యాచురల్ గా ఉన్నటువంటి మరి తర్వాత మ్యాన్ మేడ్ హ్యూమన్ ఎన్విరాన్మెంట్ మధ్య ఏ రకమైనటువంటి బ్యాలెన్స్ ఉండాలి అంటే బ్యాలెన్స్ ఉండాలా అంటే అవసరం లేదన్నాడు, అన్నెసెసరీ కాదు. ఎసెన్షియల్, ఎస్ అవసరం అనమాట. హ్యూమన్స్ కు తర్వాత ఎన్విరాన్మెంట్ కు మధ్య ఒక బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఇంపాసిబుల్ ఏం కాదు, అవాయిడబుల్ కూడా కాదు. సో ఎసెన్షియల్ అనేది దీనికి కరెక్ట్ ఆప్షన్ అవుతుంది. మరి ఈ విధంగా మరి చాప్టర్ 1 7th class సోషల్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చూసాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.